వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఉదయకాలంన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మీరందరూ బాగున్నారా? ప్రభు కృప మీకు తోడై ఉండి పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని నడిపించాలని దేవుని సన్నిధిలో మీ కొరకు ఎడతెగక ప్రార్థన చేస్తున్నాను. ఉదయకాలంలో వాక్యాన్ని చదువుకుందాం. 103వ కీర్తన 11వ వచనాన్ని నేను చదువుతున్నాను. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవుని బిడ్డలారా, భూమిపై నుండి మనం ఆకాశంను చూసినప్పుడు ఆకాశం చాలా ఉన్నతంగా, విశాలముగా, పెద్దదిగా మనకు కనబడుతుంది కదండి. అదే రీతిగా దేవుని బిడ్డలు అంటే ప్రభువుని ఆశ్రయించి ఆయన సన్నిధిలో నిలిచి ఉండేవారు, భయము కలిగి ఆయన సన్నిధిలో నడిచే వారి జీవితంలో అదే విధముగా దేవుని యొక్క కృప అధికముగా ఉంటదంట. ఆమేన్, హల్లెలూయా. అందుకే అక్కడుంది ఆయన కృప అత్యధికముగా ఉంటదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నిజంగా దేవుని కృప లేకపోతే మనం జీవించలేం. ఆయన కృప దేవుని ఆరాధిస్తున్న బిడ్డలకి అవసరం. ఎందుకంటే సౌలును కృప విడిచిపోయి దావీదును వెంబడించింది. అందుకే దావీదు రాజుగా అభిషేకించబడ్డాడు. దేవుని బిడ్డలారా, దావీదుతో దేవుడు కృప మరి మీకు తోడయుండును గాక, నీ సంతానానికి కూడా నా కృప తోడై ఉంటదని చెప్పాడు. అందుకే దావీదు యొక్క కుమారులకి దేవుని యొక్క కృప తోడై ఉన్నది. ఇదే కాలమున దేవుని యందును భయభక్తులు కలిగి ఉంటుండగా ప్రభువు తన కృపతో నిన్ను నింపబోతున్నాడు. అధికంగా దేవుడు నీ ఎడల కృప చూపబోతున్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో గొప్ప కార్యం జరగాలన్నా, నీవు అసాధ్యమైన కార్యాలు నీ జీవితంలో చూడాలన్నా నీకు కావాల్సింది ఏంటంటే కృప. కాబట్టి కృప మనుషుని యొద్ద నీకు దొరకదు, కానీ కృప దేవుడు మాత్రమే ఇస్తాడు. కృప ద్వారా అసాధ్యమైనవి కూడా సాధ్యమవుతాయి. కాబట్టి ఇదే కాలంలో ప్రభు నీకు కృప చూపబోతున్నాడు. అత్యధికమైన కృప, ఆశ్చర్యమైన కృప దేవుడు నీకు చూపబోతున్నాడు. ఆయన కృప ద్వారా నీ జీవితంలో, నీ కుటుంబంలో అసాధ్యంగా కనబడుతున్న అన్ని కూడా సాధ్యం కాబోతున్నాయి. దేవుని బిడ్డలారా, చాలా మంది చెప్తూ ఉంటారు, ఈరోజు నేను పాడగలుగుతున్నానంటే, నేను వాడబడుతున్నానంటే, నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం దేవుని కృప అంటారు. అంటే కృప ఉన్నతమైన స్థితిలో నిలబెడుతుంది. కాబట్టి దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ఆయన కృప నీకు అత్యధికముగా చూపబోతున్నాడు గనక ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ప్రభునామాన్ని మహింపరచండి. మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, మీకు స్తోత్రం. అవునయ్యా, భూమి కంటే ఆకాశం ఎంత అయ్యా ఉన్నతముగా ఉంటుందో నీ యందు భయభక్తులు గల వారి ఎడల అయ్యా నీ కృప అంత ఉన్నతముగా ఉన్నదని వాగ్దానం చేశావు. నీ కృప లేకపోతే మేము జీవించలేం నాయనా. ఎంతమంది బిడ్డలు అయ్యా నీ కృప నాకు చాలును అని కృపను బట్టి ముందు అడుగు వేస్తున్నారు. వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి పరిచర్యలో, వారి సేవలో నీ కృప తోడయుండి ప్రభువా వారిని నడిపించునుగాక. కృప ద్వారా ఎన్నో కార్యాలు చూచుదురుగాక. కృప ద్వారా ప్రాకారాలు దాటుదురుగాక. కృప ద్వారా అయ్యా ఇదిగో అసాధ్యమైనవన్నీ సాధ్యమవునుగాక. ప్రభా, ఈ వాక్యాన్ని ఎంతమంది నమ్ముతూ విశ్వసిస్తున్నారు వారి జీవితాల్లో, వారి కుటుంబంలో నెరవేర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.